ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన మీరు విషయాలన్నీ కూడా మహబూబ్నగర్ విషయంలో ప్రత్యేకంగా పాలమూరు వెనుకబడ్డ జిల్లాకు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఎవరు కూడా మన మహబూబ్నగర్ జిల్లాను పట్టించుకున్న పాపాన పోలే. ఎప్పుడు వెనుకబడ్డ జిల్లాగానే ఈ జిల్లాను వాళ్ళు చూసిరు తప్ప మహబూబ్నగర్ వెనుకబడ్డది కాబట్టి మహబూబ్నగర్ ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఎవరు కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరచలే. కానీ ఈరోజు మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా, అట్లా ఈ 5 సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా అని చెప్పేసి చెప్పడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాలమూరు జిల్లాలో పెండింగ్ పనులు పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తాము. 20 లక్షల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్లు అందిస్తామని చెప్పేసి ఈ 5 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం కూడా. కానీ ఈరోజు మీరు చూసింటారు, నిన్నలో గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్న నీళ్ల నిరంజన్ రెడ్డి గారు ఏదో ఒకటి అంటే ప్రతిపక్షాలకు ఏమైందంటే మంచి చేసినా వాళ్ళకు చెడుగానే కనిపిస్తుంది. ప్రతిదీ విమర్శనే చేయాలన్న ఆలోచనతోన ఈరోజు నిన్న నిరంజన్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ అది రైతుల సభ కాదు, రైతులను బెదిరించడానికి పెట్టిన సభ అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేశారు. స్వచ్ఛందంగా రైతులు ఆడికొచ్చారు, ఎవరిని బెదిరియడానికి కాదు పెట్టింది. ముఖ్యంగా పాలమూరు ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. దాన్ని అప్రిషియేట్ చేయాలి. నిజంగా మీరు నిరంజన్ రెడ్డి గారు, మీరు మహబూబ్నగర్ జిల్లా వాసి అయితే నిన్నటి ముఖ్యమంత్రి గారి మాటల పట్ల మీరు హర్షం వ్యక్తం చేసి అభినందించాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు మరి? మీరు 28,000 కోట్ల ఖర్చు చేసారు కదా, మరి ఖర్చు చేసి అక్కడ కాళేశ్వరము మనకంటే 1 ఇయర్ క్రితం స్టార్ట్ అయిన కాళేశ్వరాన్ని కంప్లీట్ చేసుకుంటారు 1,50,000 కోట్లు పెట్టి. ఇక్కడ 28,000 కోట్లు ఖర్చు చేసామని 28 ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేదు. అదనంగా ఎక్కడ కూడా మీరు ఈ 10 ఏళ్ల కాలంలో ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేదు. చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. కేఎల్ఐ పెండింగ్లు అట్లే ఉన్నాయి, మా కోయిల్ సార్ ప్రాజెక్ట్ పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి, శంకర్ సముద్రం పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లాను నేను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా, 20 లక్షల ఎకరాల అదనపు ఆయకట్టుకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన పట్ల మీరు హర్షం వ్యక్తం చేయాలి. ఈ 1 ఇయర్లో ఏం చేసిండని మీరు ఏదో మాట్లాడుతూ ఉన్నారా? ఈ సంవత్సర కాలంలో కూడా ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి పనులు ముఖ్యంగా పాలమూరు జిల్లాకు సంబంధించి పాలమూరు జిల్లాకు ఈరోజు లా కాలేజీ తీసుకురావడం జరిగింది, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. నా దగ్గర కురుమూర్తి స్వామి టెంపుల్కు 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మా దగ్గర డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండ్రు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈరోజు మక్తల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చిండు పాలమూరు జిల్లాలో. ఇవి జరుగుతున్న అభివృద్ధి పనులు.